Hi hello నమస్తే, welcome to M L videos. ఎలా ఉన్నారు అందరూ? మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చింతపండు కానీ చింత చెట్టు కానీ కలలో చూసినట్లయితే స్వప్నశాస్త్రం ప్రకారం ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాము. కలలో చింత చెట్టును, పచ్చగా ఉన్న చింత చెట్టును గనక చూసినట్లయితే చాలా మంచిది. మీకు లైఫ్లో అన్ని విజయాలు చేకూరుతాయి. అంతేకాదు, చెట్టు నిండా చింతకాయలు ఉండి చింత చెట్టు చాలా కలర్ఫుల్గా మీకు కనిపించినట్లయితే ఇది కూడా మంచిదని చెప్పుకోవచ్చు. సో లైఫ్లో మీరు చేసే అన్ని పనులలోనూ విజయం కలిగే అవకాశం ఉంటుంది. కలలో మీరు చింత చెట్టును నాటుతున్నట్లుగా గనక చూసినట్లయితే ఇది కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. మీరు ఇన్ని రోజులు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, దేనికోసమైతే శ్రమపడి హార్డ్ వర్క్ చేస్తున్నారో సో దానిని మీరు సాధించబోతున్నారని కల యొక్క అర్థము. చింత చెట్టు నుండి మీరు చింతపండును తీసుకుని కోస్తున్నట్టుగా గనక కలలో చూసినట్లయితే మీరు ఇన్ని రోజులు పడుతున్న సమస్యల నుండి, బాధల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, మీకు ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. అయితే చింత చెట్టు కాకుండా చింతపండును కలలో చూసినట్లయితే ఇది కూడా మంచిది. చింతపండును మీరు కలలో చూసినా, తింటున్నట్లు గనక చూసినా చాలా మంచిది. రాబోయే రోజుల్లో మీ జీవితంలో అన్ని మంచి శుభకార్యాలు జరుగుతాయి, ధనలాభం కలుగుతుంది. ఈ విధంగా చూసుకున్నా సరే చింతపండు కలలో కనిపించడం అంటే చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. సో చింతపండు కలలో కనిపించడం, అది కూడా సో గింజలు తీసిన చింతపండు కనిపిస్తే ఇంకా మంచిది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అవన్నీ కూడా తీరిపోయి త్వరలోనే ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సమస్యలున్నా సరే అవన్నీ కూడా తీరిపోతాయి. సో చాలా అదృష్టవంతులని కల యొక్క అర్థము. చింతపండు రసాన్ని తాగుతున్నట్లుగా కనుక కనిపించినా కూడా చాలా మంచిది. సో అనారోగ్యంతో ఉన్న వారికి ఇలాంటి కల వచ్చినట్లయితే తొందరలోనే మీ అనా అనారోగ్యం తీరిపోయి చాలా ఆరోగ్యవంతులు అవుతారని కల యొక్క అర్థము. సో తెలుసుకున్నారు కదా చింతపండు ఏ విధంగా కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయని. సో అయితే చింత చెట్టు ఎండిపోయినట్లుగా గనక కనిపించినా లేదా చింతపండు పురుగులు వచ్చినట్లుగా గనక కనిపించినా ఇదైతే మంచిది కాదు. కొంచెం మీ జీవితంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని కల యొక్క అర్థము. సో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుసుకుందామండి. Bye friends.